ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులర, ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనము. మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొరపెట్టినప్పుడు యెహోవా మన మొరను విని మన బాధను, ప్రయాసమును, మనకు కలిగిన హింసను చూచెను. ప్రియులరా, మన బాధలలో, మన కష్టములలో దేవునికి మొరపెట్టునప్పుడు మనము ఆయన తట్టు కనులెత్తి మొరపెట్టగా ఆయన మన మొరలను ఆలకించి మనలను దృష్టించు దేవుడై ఉన్నాడు. మన బాధను, మన ప్రయాసమును, మన హింసను ఆయన చూచే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు కలిగిన వేదనను బట్టి, శ్రమను బట్టి, ఆ బాధను బట్టి నీవు కృంగిపోవచ్చున్నావా? శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చాతకాని వాడు ఒగదు అని వాక్యము సెలవిచ్చుచున్నది. శ్రమలలో కృంగిపోక దేవుని వైపు చూచుదుముగాక, ఆయనకే మొరపెట్టుదుముగాక. మన బాధలు, మన కష్టములు దేవునితో చెప్పుకొందుముగాక. మనలను చూచే దేవుడుగా ఆయన ఉన్నాడు. నిశ్చయముగా నా ప్రజల బాధను నేను చూచి తిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి బాధలు నాకు తెలిసియున్నవని దేవుడు మాటలాడుచున్నాడు. నీవు పడుచున్న బాధ దేవునికి తెలుసు. నీ బాధను ఆయన చూచియున్నాడు. నీ బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించు దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల బాధను చూచిన దేవుడు, వారి బాధలలో నుండి విడిపించుటకు దిగివచ్చిన దేవుడు, ఆయన నీ బాధలలో నుండి కూడా నిన్ను విమోచించు దేవుడై ఉన్నాడు. దిగులు పడకము, భయపడకము, చింతపడక ప్రార్థన చేయుము. అద్భుతముగా దేవుడు మిమ్ములను విడిపించి గొప్ప సమాధానము కలుగుజేయునుగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. నీ ప్రేమగల వాక్కుల కొరకై స్తోత్రములు. ఎందరో కన్నీళ్లతో, కష్టాలలో, కృంగిన స్థితిలో ఉంటుండగా, కలవరములతో ఉంటుండగా వారి కలవరమును తొలగించుమని, వారి భయములు తొలగించుమని, వారి వేదనలు బాధలు తొలగించుమని ప్రార్థించుచూ ఉన్నాను. యేసయ్యా, ప్రతి ఒక్కరిని దృష్టించుము, ప్రతి ఒక్కరి కన్నీరు తుడుమని, నీ బిడ్డల పక్షముగా మీరు అద్భుతములు చేయమని యేసు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
సంపదలగనివి.
సర్వకృపానిధివి, సంపదలగనివి, సకలము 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 చేయగల నీవైపే నా కన్నులేతి చూచెదా. కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.